దాన్ని నిద్రపోతుంటాడు. అన్ని కాగితాలు గీతాలు అన్ని పెట్టుకుని వద్దాం. ఎవరు సవి నాకు అంత ఫుడ్ దేనికి 40 సంవత్సరాలు దేనికంటే ఫిష్కి, మటన్కి, చికెన్కి, ఏటికైనా ఫుడ్ లైసెన్స్, మున్సిపాలిటీ లైసెన్స్ అన్నీ ఉండాలి.
ఇంకేమి మా రెండు
అదేగా నేను ఆ మాట అంటే నేను హైపర్ అవుతున్నాను. సరే, వాళ్ళు వచ్చినప్పుడు ఫోన్ చేసినప్పుడు కాస్త లిఫ్ట్ చేయండి. అసలు మిమ్మల్ని ఏమని చెప్పాలి వాళ్ళకి?
ఏమని చెప్పేది రత్నం గారు, అదిగో మా దగ్గర పర్మిషన్ ఉంది, కోర్టుకైనా వేసుకోండి.
మనకు తెలియదుగా. సరే
సోమవారం కమిషనర్ దగ్గరికి రా, కలెక్టర్ దగ్గరికి, కమిషనర్ దగ్గరికి కాగితాలు ఇస్తానికి వెళ్తున్నాం అందరం.
సరే మరి
ఆ విషయం గుంటూరులో ఎవరి సంగతి కాదు. ఆ రెండుకల్లా మా దగ్గర ఉండు, టిఫిన్ ఓపెన్ చేసి అటు కలెక్టర్ ఆఫీస్ కను అటు మొత్తం కాగితాలు ఇస్తానికి వస్తాం, జిరాక్స్లు. ఆ ఆఫీస్ ఉంది కలెక్టర్ ఆఫీస్లోని, ఆడికి కూడా వెళ్ళి జిరాక్స్లు ఇచ్చేసేయాలి.
బాయ్. మెలకుండా ఆయనతో
ఏంటి
ఈ బట్స వచ్చింది అడిగినోడెవడు?
మాట్లాడకుండా. ఆయన అదే మాట అన్నాడు.
మీరు పిచ్చోళ్ళు కాబట్టి మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు. నువ్వు చెప్తా
పిచ్చోళ్ళనవాక నా కళ్ళ ముందు ఎదిగి ఇన్స్పెక్టర్లు అయ్యారు.
పిచ్చోడు కాదులేరా మెలకుండా.
కానీ
నన్ను పిచ్చోడిని చేయవాక నువ్వు ఎదవం చేసి.
తెలీదు.
వాళ్ళేం పిచ్చోళ్ళు కాదు, జాబులో ఉన్నోళ్ళు ఏం మాకు తెలియని వాళ్ళు కాదు. నా కళ్ళ ముందు లాగులు కట్టుకొని ఈరోజు జాబులు చేస్తున్నారు ముసలోళ్ళు.
నీసు రోడ్ల అమ్మట అమ్మకూడదు, నీట్నెస్ తో షాపులో ఇవ్వాలి అని అక్కడ బ్యానర్ మీద రాసుకొని వ్యాన్ వచ్చింది ఇప్పుడు.
ఉంది ఉండాలి లాస్ట్ ఉంది.
ఆహా
అవును,
అర్థమైందా?
అంటావా?
వాళ్ళంతా మాకు తెలిసిన వాళ్ళే, మమ్మల్ని ఎప్పుడు వాళ్ళు కదిలీలే. వాళ్ళు ఏమన్నారంటే మేము వచ్చినప్పుడు ఒక్క 10 నిమిషాలు పక్కకి వెళ్ళిపో, సార్ వాళ్ళు వచ్చే టయానికి నిన్ను మేము కదిలియం అన్నారు, అంతే.
కదిలీ లేదులే, ఎందుకు అబద్ధం అనాలి మనం?
సరే సరే సరే, దానికైతే వెళ్ళిపోవచ్చు.
అంతకు మించి ఆడ ఈడ ఏమి లేదు అడావు. అది అట్లానే ఉంటది.
చెయ్యాలి, మెత్తగా ఉంటే ఒక్క తన్ను అంటారు. ఎంత ఫాస్ట్గా ఉంటాం అంత పవర్ ఉంది మాకు.
కొన్ని కొన్ని మెత్తగానే మాట్లాడాలి, కొన్ని కొన్ని హైపర్ అవ్వాలి.
పులుసుకేగా మొత్తం పులుసుకేగా. ఇది మొగ చేప, డబల్ గుండు ఉంటుంది. ప్లేట్లో పెట్టు, లాస్ట్ మసాలా వేసేటప్పుడు ఇది.
నువ్వు చెప్పు, బంగారు తీగ కంటే ఇలా గుండె వస్తుందమ్మా, ఒక్కోదానికి జనం వస్తుందని చెప్పు. వెళ్ళాయా ముందెళ్ళి తర్వాత మాట్లాడదాం. కానీ వెళ్ళాలి, నా దగ్గర చేయకట్టుకుంటే నేను అసలు ఏం తీసుకొని వస్తాను కూడా తెలీదు. నేను ఎలాంటి ఇంకా జనానికి తెలుసు, పోలీసులతో సగా. నా ఎదురు నుంచి నటన చేయొద్దు. ఆ వ్యాపారంలో మేము ఉంటే బీపీ పెరుగుతా.